Dhee Jodi.
Round number 1 for 1 lakh rupees challenge. So last episode finish అయ్యే టైంకి నీ దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి. సో సుధీర్, ఫస్ట్ రౌండ్ నీ సైడ్ నుంచా ఈ సైడ్ నుంచి స్టార్ట్ అవుతున్నా?
యా, మా సైడ్ నుంచి స్టార్ట్ చేస్తాం.
ఎవరు వస్తున్నారు?
Piyush and Ankitha.
Let's welcome Piyush and Ankitha.
ఇది వరకిటువైపుగా రాలేదుగా నా కల, చేజారినదేమిటో తెలిసిందిగా ఈ వేళ. చిమ్మ చీకటి నిన్నలో దాగింది నా వెన్నెల, మరు జన్మము పొందేలా సరికొత్తగా పుట్టానే మరలా. దేవత ఓ దేవత నా మనసునే మార్చావే, ప్రేమతో నీ ప్రేమతో నన్ను మనిషిగా మలిచావే. ఓ.
నలుపంతా చెరిగెనుగా, గత జన్మల రుణ బంధముగా కలిశావే చెలితిగా. ఇకపై నేనెప్పటికీ నీ ఊపిరిగాలల్లే ఉంటాగా. దేవత ఓ దేవత, నా మనసునే మార్చావే, ప్రేమతో నీ ప్రేమతో నన్ను మనిషిగా మలిచావే. దేవత ఓ దేవత, నా మనసునే మార్చావే, ప్రేమతో నీ ప్రేమతో నన్ను మనిషిగా మలిచావే. దేవత ఓ దేవత, నా మనసునే మార్చావే.
ఇదంతా జరుగుతున్న ఈ ఢీ జోడీలో నేను కూడా ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. టెక్నాలజీకి టాలెంట్ యాడ్ అయితే ఇంత ట్రెమెండస్ గా ఉంటుందనే విషయం వీళ్ళిద్దరూ చూపించారు. సూపర్. సదా గారు,
చాలా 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 బాగా నచ్చింది. ఇక్కడ చిట్టి, ఈ కాన్సెప్ట్ అయితే నేను ఝలక్ దిఖ్లాజాలో చూశాను ఈ సీజన్ లో, కానీ చిట్టి దానికంటే ఒక 100 టైమ్స్ బెటర్ అనిపించింది. But hats off to the entire art department, beautiful lighting. And అలాగే వెనక ఎవరు ఎవరు ఉన్నారు వాళ్ళందరూ ముందు రావాలి.
నా గుండె కదలికలో వినిపించే స్వరము నువ్వే.
చిట్టి మెయిన్ నాకు నచ్చిన కారణం ఏంటంటే సెలెక్ట్ చేసిన విజువల్స్, వాళ్ళు చేసిన మూవ్మెంట్ కి అంత బాగా జెల్ అయినాయి. స్పెషలీ ankitha కాల్తో ఇలా చేసినప్పుడు ఆ రెయిన్బో క్రియేట్ అయింది. నిజంగా చాలా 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 బాగా అనిపించింది. And hats off to Piyush and Ankitha. Beautiful, yeah, both of you all are amazing. Come here, all three of you all.
గుండె కదలికలో వినిపించే స్వరము నువ్వే, నే వేసే అడుగు నువ్వే, నడిపించే వెలుగు నువ్వే. దేవత ఓ దేవత, నా మనసునే మార్చావే.
శేఖర్ మాస్టర్,
నిజంగా ఇది స్లాంట్ గా ఉండి చాలా చూసాం, కానీ మీరు ఒక వండర్ క్రియేట్ చేశారు. ఈ రాడ్ మీద నుంచి ఫ్లిప్ చేస్తున్నారు కదా, ఫ్లిప్ చేసి ఇలా పడతారు. మన స్లో మోషన్ వస్తే ఎలా వస్తుంది అంటే ఆ బ్యాలెన్స్ వచ్చి అలా రావటం వల్ల చాలా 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 బ్యూటీ ఉంది. అదొకటి. వచ్చి ఇద్దరు లెగ్స్ స్ట్రెచ్ చేస్తే హార్ట్ వచ్చింది, హార్ట్ టక్ టక్ కొడితే హార్ట్ అలా ఓపెన్ అయింది.
దేవత ఓ దేవత, నా మనసునే మార్చావే, ప్రేమతో నీ ప్రేమతో నన్ను మనిషిగా మలిచావే.
ఒక మ్యాజిక్ చూపించారు. చిట్టి, మీరు చేసే పర్ఫార్మెన్స్ ఇది చూస్తుంటేనే ఫైనల్స్ లాగా ఉంది. Super super.
ఎలా ఉంది ఇది? ఘాటుగా, ఎర్రగా, తాజాగా.
నా మనసునే మార్చావే.
Thank you master. Raghu master.
Good evening Chitti, Piyush and Ankitha.
Good evening sir.
Whole and soul గా టెక్నికల్ వండర్ చేస్తారు, అద్భుతంగా ఉంది. అంటే ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ వాళ్ళు చేసింది లిరిక్ కి యాప్ట్ గా అండ్ మూడ్ కి యాప్ట్ గా అండ్ విజువల్స్ కి యాప్ట్ గా చాలా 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 వండర్ క్రియేట్ చేసావు Piyush and Ankitha. వనస్తే.
Thank you judges, thank you so much. All the best and good luck guys.
నువ్వు పిలిస్తే నేను రావడం ఏంటి? నాకు అనిపించినప్పుడు నేను వస్తాను.
అరే ఆ కర్ర ఒకటి
ఓకే, దానికెందుకు, మనం మాట్లాడుకుంటే సరిపోద్ది కదా.
రే నాగరాజు, ఇన్నాళ్ళ తర్వాత ఫస్ట్ టైం కరెక్ట్ టైం పని చేశారు నాన్న బంగారం.
త్రిమూర్తులు కోట ఎక్కడ తీసుకొచ్చారా?
2 గేదెలు అమ్మేశారు సార్ మిమ్మల్ని.
గేదెలు అమ్మాడు ఏంట్రా, పిచ్చాను పట్టిందా?
నా పని ఓకే సార్. అమ్మగారిని చూడండి, ప్యాంట్ షర్ట్ వేసుకుని తిరుగుతుంది.
సావిత్రి
అమ్మయ్యా నేను బతికిపోయా.
బిడ్డ పుట్టాడా? మగబిడ్డ ఆడబిడ్డ?
పాలేరు.
సావిత్రి గారు, అమ్మగారు పిలిచారు.
ఏయ్ రేయ్, నువ్వు వెళ్ళి అక్కడ తెలుసుగా నువ్వు ఏ పని చేయాలో.
హలో, దున్నపోతుకు పాలు పితకాలి అంతేగా?
దున్నపోతకి ఎలా బితుకుతారు? దున్నపోత దున్నపోత గేదెకి బితుకుతారు. ఎలే బిడ్డేదే, మగబిడ్డ ఆడబిడ్డ?
మొత్తం గిన్నె మొత్తం పిండాలా సార్? గ్లాస్ పిండితే చాలా
సగం పిండి నువ్వు సగం తాగి మిగిలింది నా గీరా. ఏం చేస్తున్నావే నువ్వు? ఈ ప్యాంట్లు ఏంటి, ఈ షర్ట్లు ఏంటి, ఎలా తయారవుతున్నావు నువ్వు?
సార్. సాధారణంగా అందరూ కలుపుతున్నట్టు నీళ్ళు ఏమైనా కలపమంటారా?
ఒరే, నాకు నీళ్ళు కలుపుకుంటావు, నువ్వు నీళ్ళు కలుపుకుని తాగుతావు, బూస్ట్ కలుపుకుని తాగుతావు, తాగు. అర్థమైందా? మాట వస్తే డిస్టర్బ్ చేస్తున్నాను.
సావిత్రి గారు అస్సలు సమస్య లేదు సార్.
గోపాలరావు ఏంటి గుండు గీచుకున్నారా?
తిరుపతి వెళ్ళాం.
తిరుపతి వెళ్ళారా? Okay okay okay.
Sir ఇప్పుడు బూస్ట్ ముందు గేదెకి పట్టించేసేయాలా, లేకపోతే అది పిండిన తర్వాత బూస్ట్ కలిపి దానికి పెట్టాలా?
ఎందుకు గేది బట్టే పాలతో పాటు బూస్ట్ కూడా వచ్చేస్తుంది, రెండు మిక్స్ అయిపోతాయి.
Okay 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 sir.
అందులో ప్రతిసారి వచ్చేసి బిడ్డను ఎక్కడ పెట్టావే, మీ ఇంట్లో ఉన్నదా మా ఇంట్లో ఉన్నదా?
సార్ ఇప్పుడు వేడి పాలు రావాలంటే గేదెని స్టవ్ మీద కూర్చోబెట్టాలా? గేదెని స్టవ్ మీద కూర్చోబెట్టాలా?
గేదెని స్టవ్ ఎందుకు, గేదె కిందే స్టవ్ పెట్టు. ఏం మాట్లాడవంటే? నా సావిత్రి ఎక్కడుందో చెప్పే తల్లి.
సావిత్రి గోపాలరావు గారింటికి వెళ్ళిందబ్బా.
మీ షాప్కి వచ్చే ఆంటీలు కాకుండా మా వాళ్ళు కూడా గోకుతున్నారు మీరు. నేను రసికపురం వెళ్ళాలి, బస్సు ఏమైనా వస్తుందా ఇక్కడికి?
ఆ మూర్తి గారు వచ్చారు, ఆయన తీసుకెళ్తారు.
మూర్తి గారా?
అదిగో అక్కడ వచ్చారు.
మూర్తి గారు వద్దు భయ్యా, నా వల్ల కావట్లేదు, నిజంగా బుర్ర పోయేటట్టుంది నువ్వు కొడుతుంటే.
నువ్వేంటి ఇక్కడున్నావు?
అదే నేనేంటి లాక్కొచ్చాను కొమ్మ తీసి.
కాదు, కంగ్రాచులేట్ చేయడానికి ఇక్కడ దాకా వచ్చావు ఆవిడ.
ఓ అవునా, దేనికి బొక్క? మీ పెర్ఫార్మెన్స్ మళ్ళీ మా పెర్ఫార్మెన్స్ వచ్చాక అప్పుడు.
అబ్బ సొత్తు కాదురా టాలెంట్, ఎవడబ్బ సొత్తు కాదురా టాలెంట్, అబ్బ సొత్తు కాదురా టాలెంట్, ఎవడబ్బ సొత్తు
కాదురా టాలెంట్, ఎవడబ్బ సొత్తు కాదురా టాలెంట్.
ఆహా
యా
భయ్యా, నిజంగా టాలెంట్ ఉన్నవాడికి ఈ పాట పెట్టుకుని ఎంట్రీ ఇచ్చుంటే అద్దరిపోయేది భయ్యా.
భయ్యా, అంటే నాకు టాలెంట్ లేదనా?
ఏ నీకు టాలెంట్ లేకపోవడం ఏంటి భయ్యా? నీ టాలెంట్ అంతా టీనేజ్ అమ్మాయిల మీదేగా, టీనేజ్ అమ్మాయిల మీదేగా.